దేశమంతా లోక్సభ ఎన్నికల హడావిడిలో మునిగి ఉన్న సమయంలో భారత్ ఇరాన్తో వాణిజ్యపరంగా అత్యంత వ్యూహాత్మకమైన ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కుదిరిన వెంటనే ఉలిక్కి పడ్డట్టుగా అమెరికా స్పందించినప్పటికీ అసలు సిసలు షాక్ తిన్నది మాత్రం పాకిస్తాన్, చైనా. ఆ రెండు దేశాలకు ఏకకాలంలో జలకిచ్చిన చాబహార్ పోర్ట్ ఒప్పందం వెనుక ఏం జరిగింది? అసలు చాబహార్ ఎక్కడుంది? ఈ ఒప్పందంతో భారత్కు కలిగే ప్రయోజనాలేంటి?
భారత్ ఇరాన్ చిరకాల మిత్రదేశాలు. వాణిజ్యపరంగా, విదేశాంగ విధానం పరంగా రెండు దేశాలు వీలైనంత మేర సాయం చేసుకుంటుంటాయి. అయితే ఈ స్నేహబంధాన్ని బీటలు వారేలా చేసేందుకు పాకిస్తాన్, చైనా వీలైనంత మేర ప్రయత్నిస్తూనే ఉంటాయి. దీంతో మూడు నాలుగేళ్లుగా భారత్ ఇరాన్ మధ్య సంబంధ బాంధవ్యాలు అంత సజావుగా సాగుతున్న పరిస్థితి కనిపించడం లేదు. ఇలాంటి తరుణంలో భారత్ ఇరాన్తో కీలక ఒప్పందం కుదుర్చుకుని పాకిస్తాన్, చైనాతో పాటు మిగిలిన అంతర్జాతీయ సమాజానికి షాకిచ్చింది. అదే చాబహార్ ఒప్పందం. భారత్ నాలుగో విడత లోక్సభ ఎన్నికల పోలింగ్ కోలాహలంలో ఉన్న సమయంలో మన పోర్ట్లు, షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ఇరాన్ వెళ్లి ఆ దేశ షిప్పింగ్ మంత్రితో కలిసి చాబహార్ పోర్టు నిర్వహణ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇరాన్లో తీర పట్టణమైన చాబహార్ ఓమన్ గల్ఫ్ పక్కనే ఇది ఉంది. చాబహార్లోని షాహిద్ బెహెస్తీ పోర్టు నిర్వహణకు సంబంధించి భారత్ ఇరాన్ ఒప్పందం కుదుర్చుకున్నాయి. నిజానికి ఈ ఒప్పందం ఇప్పుడు కుదిరింది కాదు, రెండు వేల పదహారులోనే ఒప్పందం కుదిరింది. ఓ భారతీయ సంస్థ ఈ ఓడరేవు నిర్వహణ కూడా చేపట్టింది. అయితే అనేక అవాంతరాలను దాటుకుని ఇప్పుడు దీర్ఘకాలిక ఒప్పందం కుదుర్చుకుంది. రెండు వేల పదహారు ఒప్పందానికి ఇది కొత్త వెర్షన్ అనుకోవాలి. India Ports Global Limited, Ports and Maritime Organisation of Iran మధ్య కుదిరిన ఈ ఒప్పందం పదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. ఈ పదేళ్ల పాటు చాబహార్ పోర్టు టెర్మినల్ నిర్వహణ బాధ్యత భారత్దే. విదేశాల్లో ఇలా పోర్టు నిర్వహణ పూర్తి స్థాయిలో భారత్ చేపట్టడం ఇదే తొలిసారి. పదేళ్ల తరువాత ఈ ఒప్పందం కొనసాగుతుంది. పోర్టు అభివృద్ధి, నిర్వహణ మొత్తం భారత్ చేతుల్లోనే ఉంటుంది. ఒప్పందం కుదిరిన వెంటనే ఇరాన్ మీద ఉన్న వ్యతిరేకతతో అమెరికా అక్కసు వెళ్లగక్కింది. కానీ నిజానికి షాక్ తిన్నది పాకిస్తాన్, చైనా. ఎందుకంటే చాబహార్ పోర్టు భారత్ ఆధీనంలో ఉంటే పాకిస్తాన్తో సంబంధం లేకుండా ఇరాన్తోనూ, గల్ఫ్ దేశాలతోనూ, ఆఫ్ఘనిస్తాన్, ఇతర ఆసియా దేశాలతోనూ, యూరప్తోనూ వాణిజ్య సంబంధాల పరంగానూ, విదేశాంగ విధానం పరంగానూ మన దేశానికి సరికొత్త అవకాశాలు ఏర్పడతాయని అంతర్జాతీయ నిపుణులు అంటున్నారు. మన వ్యూహాత్మక దౌత్య ప్రయోజనాలకు ఇది అత్యంత కీలకం. అలాగే ఇరాన్, పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉండే గ్వాదర్ పోర్టును చైనా అభివృద్ధి చేస్తోంది. గ్వాదర్ పోర్టుకు చాబహార్తో చెక్ పెట్టవచ్చు. భారత్, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ను కలిపే చాబహార్ పోర్టు ఒప్పందంతో భారీ పెట్టుబడులకు మార్గం సుగమమైంది.
పాకిస్తాన్తో తరచూ ఉద్రిక్తతలు చెలరేగుతుంటాయి. ఈ ఒప్పందం వల్ల పాకిస్తాన్ భూభాగంతో పని లేకుండా మధ్య ఆసియా, ఆఫ్ఘనిస్తాన్కు రవాణా వీలు కలుగుతుంది. అలాగే చైనా నిర్వహణలో ఉన్న పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్ట్ చాబహార్ పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర మార్గంలో వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. గ్వాదర్ పోర్ట్ను చైనా నిర్వహించడం భారత్కు సమస్యాత్మకం. చాబహార్ పోర్టు నిర్వహణ ద్వారా ఒకే కాలంలో పాకిస్తాన్, చైనా ఆటలు కట్టించవచ్చు. చమురు, గ్యాస్ మార్కెట్లతో భారత్ సంబంధాలు మెరుగ్గా మారతాయి. అలాగే ఆఫ్ఘనిస్తాన్కు ఆహార ధాన్యాల సరఫరా కోసం పాకిస్తాన్ రోడ్డు మార్గాన్ని భారత్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. పోర్టు నిర్వహణకు భారత్ మూడు వేల తొంభై కోట్లు వెచ్చించనుంది. భారత్ ఇరాన్ మధ్య చిరకాల మిత్రబంధం ఉండటంతో కొన్నాళ్లుగా పోర్టు నిర్వహణ ఒప్పందంలో విభేదాలు ఉన్నట్లు ప్రచారం జరిగినప్పటికీ అందరికీ షాకిస్తూ రెండు దేశాలు ఒప్పందంపై సంతకాలు చేశాయి.
భారత్ ఇరాన్ మధ్య చాబహార్ పోర్టు ఎప్పుడూ చర్చనీయాంశమే. ఎందుకంటే భారత్ కు యూరప్ కు మధ్య ఇరాన్ ఓ బంగారు ద్వారం లాంటిదన్నది అంతర్జాతీయ నిపుణుల విశ్లేషణ. రెండు వేల మూడులోనే ఈ ఒప్పంద ప్రతిపాదన తెరపైకొచ్చింది. రెండు వేల పదహారులో ప్రధాని మోదీ ఇరాన్ పర్యటన సమయంలో ఒప్పందం కుదిరింది. అయితే అంతర్జాతీయ పరిణామాలతో భారత్ ఇరాన్ మధ్య దూరం పెరిగిందని, దీంతో ఒప్పందం నుంచి ఇరాన్ వైదొలిగిందని నాలుగేళ్ల క్రితం ప్రచారం జరిగింది. ఇరాన్ వెనక్కి తగ్గడం వెనుక చైనా హస్తముందన్న ఆరోపణలు వచ్చాయి. కానీ తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ సంక్షోభం, ఇరాన్ అమెరికా విభేదాలు తీవ్ర స్థాయికి చేరిన తరుణంలో భారత్ ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా, ఎవరి హెచ్చరికలను లెక్క చేయకుండా చాబహార్ దీర్ఘకాలిక ఒప్పందం కుదుర్చుకుందని షాక్ ఇచ్చింది.
పోర్టుల నిర్వహణతో చైనా పొరుగు దేశాలపైన, ఆసియా దేశాలపైన ఆధిపత్యం ప్రదర్శించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలోనే రెండు వేల పదహారులో భారత్ ఇరాన్ మధ్య కుదిరిన చాబహార్ పోర్టు ఒప్పందాన్ని అడ్డుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు చేసింది. భారత్ అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గుతోందన్న ఆరోపణలు చేసి ఇరాన్ మనసు మార్చే ప్రయత్నం చేసింది. అయితే భారత్ మాత్రం ఆచితూచి వ్యవహరించింది. ఎక్కడా రెచ్చగొట్టే చర్యలకు దిగకుండా దౌత్యపరంగా సంయమనం పాటిస్తూ అదను చూసి పూర్తి స్థాయిలో పోర్టు నిర్వహణ ఒప్పందం కుదుర్చుకుంది. ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్కు చాబహార్ పోర్ట్ అత్యంత కీలకం. Bharat, Iran, Afghanistan, Armenia, Azerbaijan, Russia, మధ్య ఆసియా, యూరప్ల మధ్య రవాణా కోసం ఏడు వేల రెండు వందల కిలోమీటర్ల రైలు, రోడ్డు, సముద్ర మార్గాల్లో నెట్వర్క్ ఏర్పరచుకునేదే ఐఎన్ఎస్టిసి.
భారత్ను యూరప్కు దగ్గర చేసే ఈ కారిడార్ నిర్మాణానికి చాబహార్ నిర్వహణ మన ఆధీనంలో ఉండడం అత్యవసరం. అందుకే ఏ ఒత్తిళ్లకు భారత్ తలొగ్గలేదు. ఇరాన్తో ఇజ్రాయెల్, అమెరికా వంటి దేశాలకు సంక్షోభ పరిస్థితులు కొనసాగుతున్నప్పటికీ దేశ ప్రయోజనాల దృష్ట్యా అంతర్జాతీయ పరిణామాలను పక్కనబెట్టి ఒప్పందం కుదుర్చుకుంది. చాబహార్ పోర్టు నిర్వహణ వల్ల ఎగుమతుల, దిగుమతుల ఆర్థిక భారం భారీగా తగ్గుతుంది. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియా, రష్యా, యూరోప్ వంటి దేశాల నుంచి ఎగుమతులు, దిగుమతులకయ్యే ఖర్చు తగ్గుతుంది. కేవలం రెండంటే రెండే రోజుల్లో భారత్ నుంచి ఎగుమతులు యూరోప్కు చేరవేయవచ్చు. అందుకే చాబహార్ను భారత్ యూరోప్ మధ్య బంగారు ద్వారంగా భావిస్తారు. అందుకే ఈ ఒప్పందం విషయంలో భారత్ ఏమాత్రం వెనకాలోచన చేయలేదు. అయితే ఒప్పందం పూర్తిస్థాయి అమలుకు ఇంత ఆలస్యం కావడానికి చైనాతో పాటు అమెరికా కారణమనే ఆరోపణలున్నాయి. ఇరాన్పై అమెరికా ఆంక్షల వల్ల ఒప్పందం ముందుకు సాగలేదు. అయితే పరిస్థితులన్నింటినీ అనుకూలంగా మార్చుకుని భారత్ ఒప్పందంపై అడుగు ముందుకేసింది. ఒప్పందం విషయంలో అమెరికా అనుసరించిన వైఖరిపై భారత్ బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేసింది. సాధారణంగా అమెరికా తమ శత్రువును మిగిలిన ప్రపంచమంతా శత్రువుగానే చూడాలన్న భావనతో ఉంటుంది. ఆ విధానంలోనే భారత్ ఇరాన్ ఒప్పందాన్ని తప్పుబట్టింది. ద్వైపాక్షిక సంబంధాలపై సొంతంగా నిర్ణయాలు తీసుకునే స్వేచ్ఛ భారత్కు ఉన్నప్పటికీ తాము ఆంక్షలు విధించిన దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకునే దేశాలు ఆంక్షల చట్టంలో ఇరుక్కుంటాయని హెచ్చరించింది. విస్తృత ప్రయోజనాలున్న ఈ ఒప్పందాన్ని సంకుచిత దృష్టితో చూడకూడదని భారత్ తీవ్రంగా బదులిచ్చింది. దీర్ఘకాలిక ఒప్పందం లేకపోతే పోర్టు నిర్వహణ, అభివృద్ధి సాధ్యం కాదని తేల్చి చెప్పడం ద్వారా అమెరికా ఆంక్షలను ఖాతరు చేయబోమని కుండబద్దలు కొట్టి చెప్పింది భారత్.